Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. దీని పేరు మంగ, మా ఇంట్లో పనిచేస్తుంది అండ్ జొన్న రొట్టెలు చాలా బాగా చేస్తుంది. మా ఇంటి దగ్గర అందరూ తింటూనే జొన్న రొట్టెలు చేస్తుంటారనమాట. సో నేనెందుకు మీ అందరికీ జొన్న రొట్టెలు చేసి చూపించాలి, తింటూనే ఈరోజు జొన్న రొట్టెలు చేద్దామని డిసైడ్ అయ్యానండి. చాలా బాగా చేస్తుంది అండ్ ఏవేవి పాటించాలంటే టిప్స్ కూడా చెప్తూ ఉంటుంది అనమాట. కొంచెం భయపడింది కెమెరాని, బట్ పర్లేదు, తను చెప్పగలదు, నేను చెప్పిస్తాను, నో వరీస్. సో మంగ, ఈ జొన్న రొట్టెలు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు నువ్వు?
చిన్నప్పటి నుంచి అక్క.
చిన్నప్పటి నుంచి. అండ్ ఇంట్లో నేర్పించేవారా కంపల్సరీయా? రోజు జొన్న రొట్టెలు తింటారా మీరు?
మా అమ్మ దాంట్లో తింటారు అక్క.
రోజుని.
జొన్నలు, మొక్కజొన్నలు, రాగి.
ఇంకా మొక్కజొన్న రొట్టెలు కూడా వచ్చా నీకు? అయితే నెక్స్ట్ మనం మొక్కజొన్న రొట్టెలు కూడా తింటూనే చేపిస్తానండి. అండ్ జొన్న రొట్టెలతో ఏం కర్రీ మీరు తింటారు?
ఏం కర్రీ అంటే చికెను, మటను, వెజిటేబుల్ ఏదైనా సరే.
అన్నీ ఏదైనా సరేనా? ఓకే, సో జొన్న రొట్టె స్టార్ట్ చేసేద్దామా? అండ్ మధ్య మధ్య మాకు టిప్స్ కూడా చెప్తూ ఉండు, ఏం చేస్తే ఎలా చేస్తే జొన్న రొట్టెలు పర్ఫెక్ట్గా వస్తాయని. ఓకేనా? పదండి స్టార్ట్. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టిందండి తను పొయ్యి మీద, వేడి నీళ్ళతో తడపాలన్నమాట. ఓకే, పిండి ఎంత తీసుకోవాలని లేదా నీకు అధ్యాయం లేదు, డైరెక్ట్గా వేసేయడమేనా? అంతేనా?
ఎంత కావాలంటే అంత అక్క.
అంతేనా?
ఇది జల్లించుకోవాలక్క.
అంటే వాటర్ ఇంతే వేసుకోవాలని ఏమి ఉండదు కదా, అంటే ఎంత తడుపుతామో పిండి అవుతుందో అంత, అంతే.
వాటర్ ఇక మనకు తెలుస్తుంది కదా, జల్లించుకోవాలక్క ఇది.
ఆహా, ఓకే. పిండి జల్లించుకోవాలా?
కొంచెం బరకగా ఉంది. మనకు ఎట్లుంటే మంచిగా అనిపించింది అనుకో, జల్లించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇది జల్లించుకోవాలి ఎందుకంటే బరగ్గా ఉంది కాబట్టి.
ఇది ఇప్పుడు జల్లించుకోవాలి.
ఓకే, జల్లించుకుందాం అయితే. సో పిండి అనేది మెత్తగా ఉండాలన్నమాట జొన్న రొట్టెలు బాగా రావాలంటే, బరగ్గా ఉండకూడదు.
అవునక్క. బరగ్గా ఉండకూడదు, విరిగిపోతాయి అక్కడక్కడ.
ఓకే,
ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు వేసి
ఉప్పు
ఉప్పు నీళ్ళలో వేసుకోవాలక్క.
నీళ్ళల్లో వేసుకోవాలా? ఓకే, వేడి నీళ్ళు అయిపోయినట్టున్నాయి. ఉప్పు అనేది కొంచెమేనా?
మనకు మనం ఎట్లా తింటామో అట్లా.
ఒక అంటే ఇప్పుడు నువ్వు ఒక హాఫ్ టీ స్పూన్ కూడా వేయలేదు అనుకుంటా కదా, హాఫ్ కన్నా తక్కువే వేసుకుంటాను.
హాఫ్ వేసుకోలేక.
నీళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. ఓకే,
అవును, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా మనకి ఎట్లుంటే అట్లా కలుపుకోవాలి.
పిండి మెత్తగా తడుపుకోవాలా కొంచెం గట్టిగా తడుపుకోవాలా? అంటే మనం చపాతీకి పిండి ఎలా తడుపుతాం అలాగేనా?
మీడియం అక్క మరి. అంతే. మరి చపాతీ మనం కొంచెం మెత్తగా కలుపుకుంటాం కదా, ఇదంతా మెత్తగా అవసరం లేదు.
ఇందులో ఆయిల్ ఏమి అవసరం లేదు. రోజు జొన్న రొట్టెలు చేస్తే మీకు ఈజీ అయిపోయింది కదా జొన్న రొట్టెలు చేయడం అనేది.
అవునక్క. ఇప్పుడు ఇక్కడ వచ్చినాక చేస్తలేము, ఇంటికాడ రోజు చేయాలి.
అవునా? ఊరి దగ్గర అయితే కంపల్సరీ. ఏ ఊరు మీది?
మాది చేగుంట, చేగుంట, మెదక్ డిస్టిక్.
చేగుంట.
సో పెళ్ళైతే నేను విన్నానేమంటే కవిత చెప్పింది, పెళ్ళైతే కంపల్సరీ జొన్న రొట్టెలు రావాలి కదా, లేకపోతే అత్తోరు ఊరుకోరట.
రావాలి. <chuckles> అవునక్క, ఖచ్చితంగా రావాలి అసలు అవి.
అవునా? ఆహా. మీరు జొన్న పిండితోనే చేస్తారా ఇంకా వేరేగా చేస్తారా మీ ఊర్లోని? అంటే జొన్నలు కొని దాన్ని నానబెట్టి అలా పౌడర్ చేసుకుంటారా, లేకపోతే పిండే కొనుక్కుంటారా మీరు?
మేము జొన్నలు కొందరు పండిస్తారు, ఇక కొందరేమో కొనుక్కొని దాన్ని పట్టించి చేస్తారు.
ఓ
కొన్ని చల్లనీళ్ళు, చలినీళ్ళు, చల్లనీళ్ళు.
చల్లనీళ్ళ? ఒక్క నిమిషం.
మనము ఎంత కావాలంటే ఎట్లా చేసేటప్పుడు ఎంత కావాలి పిండి, మెత్తగానా గట్టిగా అనేది ఇట్లా చల్లనీళ్ళతోనే చేసుకోవాలి.
అంటే ఇది వేడి నీళ్ళు వేస్తే కొంచెం చల్లనీళ్ళు కూడా వేయాలా? అంటే గోరువెచ్చని నీళ్ళనా?
అంటే ఇప్పుడు మనం ఇది మొత్తం మనం చపాతీ పిండి ఇలా కలపాలంటే
చల్లనీళ్ళు అద్దుతూ ఇది కలుపుకుంటాం.
కలుపుకోవాలి. మనము ఎంత కావాలంటే ఎట్లా చేసేటప్పుడు ఎంత కావాలి పిండి, మెత్తగానా గట్టిగా అనేది ఇట్లా చల్లనీళ్ళతోనే చేసుకోవాలి.
ఓకే, అలా చేయి తడుపుతూ కొంచెం కొంచెం నీళ్ళు కదా.
అవును,
ముందైతే వేడి నీళ్ళతోనే.
వేడి నీళ్ళతోనే, ఖచ్చితంగా వేడి నీళ్ళతోనే.
సో ఇప్పుడు ఇది రొట్టెల పీట కావాలా నీకు ఈ రొట్టెలు చేయడానికి?
అవునక్క,
సో రొట్టెల పీట మీద చేస్తావా?
పీట మీద
పీట మీద తీసి పెనం మీద వేస్తావు, అంతేనా?
చేతితో పెనం మీద వేసుకో. దీనికి ఆయిల్ అవసరం లేదు.
సో ఓకే, అది సగం కొంచెం పిండి తీసి చేస్తున్నావు, ఇదేంటి?
ఇట్లా చేసుకోవచ్చు. ఒకటేసారి మనము పిండి అంతా ఒకటేసారి ఇట్లా ముద్ద చేసుకొని అన్నా చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను సగం కొంచెం తీసి ఇది ఇలా పెట్టుంచావు, ఈ కొంచెంతో ముందు రొట్టె చేస్తావు, తగిన మళ్ళీ కలుపుకుంటావు వాటర్ వేసేసి.
చేసేస్తా. ఇష్టము, అప్పటిదప్పుడు కలుపుకోవచ్చు, అంతా ఒకటేసారి కలుపుకొని కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఉండాలి, ఇట్లా ఉండాలి అక్క.
ఓ మెత్తగా ఇలాగా. ఓ మన చపాతీ పిండిలాగే ఉంది కదా, అంత మెత్త కాదా? ఆహా, సరిపోయింది అయితే
దీనికి ఇంకా కొంచెం గట్టిగా అయినా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇంకొంచెం పిండి తలుపుకుంటున్నాం, అది రొట్టె అవుతుంది లోపల.
అవును,
పెనం హైలోనే ఉండాలా? బాగా హీట్ ఉండాలా పెనం?
అవునక్క, హీట్ ఉండాలి. హీట్ ఉంటే అది ఏడ అతుక్కోదు, నీళ్ళు ఉంటాయి కదా.
సో వాటర్తో కొంచెం ఇలా అనుకున్నాం అనమాట. ఎప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పుతావా?
అవునక్క.
మరి ఎంత ఈజీగా చేసేస్తున్నావు జొన్న రొట్టెలు.
ఇంకా మాకు దావత్లు అప్పుడైతే ఇంకెక్కువ ఉంటాయి ఇవి.
ఇటు వచ్చేసి.
దావత్లు చేసినప్పుడు ఇద్దరు ముగ్గురు కూర్చొని చేసుకుంటాం.
అబ్బో ఎంత సన్నంగా చేసావు.
ఇంకా నేను సేమ్ పద్ధతిలోనే జొన్న రొట్టెలు చేస్తాను. ఇంకా
ఇవి షుగర్ ఉన్న వాళ్ళకు ఇంకా మంచిది, బాగా తింటారు.
అదే చాలా హెల్దీ. గోధుమ పిండి రొట్టె ఇప్పుడు డాక్టర్ కూడా తినొద్దు అంటున్నారు కదా, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ఇవే తినమంటున్నారు. ఓ ఇలా తిప్పుతున్నావు కదా,
ఇవి బాగా తింటారు అసలు. ఇక రొట్టె చేయను.
భలే తిప్పుతున్నావు నువ్వు. ఒకసారి మళ్ళీ వీడియో తీస్తాను, నీ తిప్పిన వీడియో ఒకసారి. సో వ్యూవర్స్కి ఇంకా కొంచెం బాగా కనిపించినట్టు జూమ్ చేస్తాను దగ్గర నుంచి. సో ఇలా తిప్పి మధ్యన ఎత్తు వస్తే దాన్ని ఫ్లాట్ చేసావు కదా.
అవునక్క, చేసేటప్పుడు అది మళ్ళీ బ్రేక్ అయిపోతుంది అది ఉంటే.
మనకి పొడిపిండి వేసుకొని ఇలా ఇలా చేస్తాం.
ఇది కట్టెల పొయ్యి మీద చేసుకుంటే మంచిగా పొంగుతుంది, ఇంకా ఇక పొరలు పొరలుగా వచ్చేస్తుంది.
ఓ నేను అదే అనుకున్నా, నేను చేస్తాను కానీ ఇంత బాగా చేయను. చూడండి అస్సలు క్రాక్ లేకుండా ఎంత పెద్దదంటే పేట ఎంత ఉందో అంత చేస్తుంది తను రొట్టి, అది సన్నంగా. సో ఇక్కడ రొట్టె చేసేస్తుంది, ఇంకో వైపు రొట్టె కాల్చేస్తుంది కూడా. అందుకే అంటారండి ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్. మనం ఎంత అలా చేస్తుంటామో దాని మీద అంత నాలెడ్జ్ వస్తుంది, అంత ఏమంటారు దాన్ని, అంత బాగా చేయగలం. ఇంకా నాకు పర్ఫెక్ట్ జొన్న రొట్టెలు వచ్చేసాయి. ఇంకా మీరు అసలు గోధుమ పిండి రొట్టెలే తింటారు కదా?
అంటే ఇక్కడ తినేస్తున్నాం అక్కయ్య. కట్టెల పొయ్యి మీద ఇవి చేసుకున్నాం అనుకో,
ఇవన్నీ మీకు టైం పడుతుంది కదా.
ఇవి టైం పడుతుంది. ఇవి కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఇట్లా రావు, పొంగుతాయి.
రావు, ఓకే, పొంగుతాయి. ఆహా,
మన చపాతీ వంగుతాయి చూడు, అట్లా వంగుతాయి మంచిగా.
ఇవైతే ఇలాగ వచ్చేస్తాయా పొయ్యి మీద అయితే, ఈ గ్యాస్ మీద అయితే?
ఇవి ఇట్లా
అట్లా కట్టెల పొయ్యి అయితే ఇంకా బాగా వస్తాయి అంటావు.
బాగా వస్తాయి.
భలే తిప్పుతున్నావు చక్రంలాగా. మధ్యలో ప్రెస్ చేసావు కదా, ఎత్తుగా రాకుండా
అవును అవును
చేత్తోనే ఒత్తేసుకోవాలి అంతే.
అవును. దాన్ని మనం చపాతీ చేసే కర్ర ఉంటుంది, దాంతో కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, దానికి ఇలాగ అలవాటు కదా.
ఇదే అలవాటు.
ఇది కొంచెం తిక్కు చేసావు ఎందుకంటే అవి పలాచగా అయిపోయాను.
అవునక్క.
నీకు ఇది గ్యాస్లో కొత్త కాబట్టి
ఇప్పుడు ఇది తెలుస్తుంది, మెత్తగానే వస్తాయి. కొంచెం కొంచెం మందం చేసుకుంటే మెత్తగా వస్తుంది, పలుచగా చేస్తే.
మెత్తగానే వస్తాయి. కట్టెల పొయ్యి మీద అయితే నువ్వు సన్నంగా చేసుకోవచ్చు. ఇలా వాటర్తో తడుపుతుందండి పైన పొడిపిండి కనిపించుకుంటూ ఉండడానికట.
సో జాగ్రత్తగా చూడండి, అస్సలు క్రాక్ అవ్వలేదు, బ్రేక్ అవ్వలేదు. నార్మల్గా జొన్న రొట్టెలు చేస్తే మన కంప్లైంట్ ఏంటి ఉంటుందంటే ఇలా బ్రేక్ అవుతాయని. అండ్ పొయ్యి పైన పెనం పైన వేసిన వెంటనే ఇలా వాటర్ కొంచెం జల్లిందండి. ఆయిల్ ఏమి అప్లై చేయరట. ఇంకా అలాగే ఇంకొక కొంచెం ఎక్స్ట్రా పిండి, ఇంకా పిండి ఉంది కదా, ఇంకా తడుపుతుంది అనమాట మెత్తగా ఆ తడి చేతులతోనే. అండ్ మీకు నేను దీనికి రాగి రొట్టెలు వచ్చట, ఇంకేంటి మొక్కజొన్న రొట్టెలు వచ్చు.
మొక్కజొన్నలకు.
సో ఈ రెండు షూట్లు కూడా తింతో చేపిస్తాను నేను మళ్ళీ తిని ఫ్రీ ఉన్నప్పుడు. సో ఉండ చుట్టిన విధానం చూడండి, ఇలాగ ఇలాగ ఎంత బాగా చేస్తుంది, అదే నేను నోటీస్ చేస్తున్నాను. ఇది I think మీ ఫ్యామిలీలో ఇది కంపల్సరీ కదా జొన్న రొట్టెలు అనేది, అంటే అన్ని దానికి మీరు చేస్తారు ఈ జొన్న రొట్టెలు?
పండగలు ముత్యాలమ్మకు చేసుకుంటాము. ఇంట్లో ఏమన్నా ఇట్లా ఇప్పుడు మనకు వస్తున్నాయి కదా చిన్న చిన్న పండగలు, వీటికి చుట్టాలు వచ్చినా చేసుకుంటాం.
ఆహా.
ఇద్దరు ముగ్గురు కూర్చొని పెద్ద బేషన్లో పిండి కలుపుకొని 4-5 కిలోలు ఎక్కువనే ఇంకా.
అబ్బో, 4-5 కిలో.
ఇక అంటే చుట్టాలను బట్టి ఎక్కువ ఉంటే ఎక్కువనే చేయాల్సి వస్తుంది, తక్కువ ఉంటే తక్కువ చేసుకుంటారు.
ఆహాహా. నువ్వు చేసిన విధానం బట్టి చెప్పొచ్చు నువ్వు ఎన్ని రొట్టెలు ఎన్ని చేస్తుంటావో జొన్న రొట్టెలు అనేది. ఒక్కటి కూడా పగలలేదు ఇప్పుడు ఎన్ని చేసావో, అంత పెద్ద పెద్దవి. మళ్ళీ మాకైతే గోధుమ పిండి రొట్టెలు మేము చేయగలం, ఎందుకంటే మాకు అదే అలవాటు.
అవును.
చిన్నప్పటి నుంచి గోధుమ పిండి రొట్టెలే అంతే.
మాకు ఇది
ఇది ఎంత మంచిది, షుగర్ వాళ్ళకి ఎంత మంచిది, బీపీ ఉన్న వాళ్ళకి ఎంత మంచిది, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఇది తిన్నా ఎంతో మంచిది.
ఇట్లనే రాగిది కూడా చేసుకోవచ్చు సేమ్ ఇట్లనే, మొక్కజొన్న ఇట్లనే, రాగి ఇట్లనే, సేమ్ అట్లనే.
చేసుకోవచ్చు. గోధుమ పిండిలో ఇప్పుడు డాక్టర్లు కూడా గోధుమ పిండి రొట్టెలు తినొద్దు అంటున్నారు. ఈ జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ఇవే తినమంటున్నారు.
అవును. అవి వేడవుతాయి అట చపాతీలు.
చపాతీలు వేడవుతాయి, ఇది వేడవ్వవు కదా, చలవ చేస్తుంది.
ఇప్పుడు మొక్కజొన్న అన్నా రాగి అన్నా సేమ్ ఇట్లనే చేసుకోవచ్చు.
ఇట్లానే చేసుకోవాలి.
ఇది సేమ్
అన్నిటికీ వేడి నీళ్ళే.
వేడి నీళ్ళ
ఇంకొక్కసారి వాటర్ వేసావు కదా పైన, తర్వాత మళ్ళీ వాటర్ వేయక్కర్లే కదా, ఇంకా తిప్పుతూ ఉంటావు.
అవసరం. కాగేదాకా తిప్పాలి.
తిప్పాలి. సో ఇది వచ్చి మెత్తగా వచ్చింది కదా ఇందాక, ఇది
అవును.
చూడండి, ఇది మెత్తగా వచ్చింది. సో ఇందాక అది అప్పడం అయ్యింది, ఇది మెత్తగా వచ్చింది. ఇంకా మెత్తగా వస్తాయా? ఇంతేనా?
ఇంకా మన ఇట్లా వస్తాయి.
ఆహా, ఇంకా అది మెత్తగా వచ్చింది ఇంకాని. అంటే మరీ సన్నంగా అయితే పాముకోకూడదు అంటాం, మరీ అంటే సన్నంగానే పామేవిలే ఇది కూడా నువ్వు, కానీ మరీ సన్నం కాదు, అప్పడాల్లా కాకుండా.
అవునక్క.
సో ఇది మెత్తగానే ఉందండి, ఫోల్డ్ అవుతుంది, అదైతే అప్పడంలాగా ఉంది.
ఇది ఇది ఈ రొట్టెనేమో ఇది కట్లె పొయ్యి మీద ఉంటే ఇట్లా మనం చపాతి పొంగినట్టు రెండు పొరలుగా అవుతుండే.
ఓ
ఈ గ్యాస్ మీద రాదు ఇది అసలు.
రాదా? సో ఈరోజు మా ఇంట్లో మటన్ కర్రీ. సో తిని చేసిన రొట్లు, జొన్న రొట్లు, mutton curry, super combination, healthy. ఇది వల్ల నేర్చుకున్నాను నేను, పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. ఈసారి నేను కూడా ఇంతే సన్నంగా చేస్తాను.
ఇవి ఇట్లా చూసిందంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అక్క.
వచ్చా, అందుకే ధ్యానంగా చూస్తున్నాను, బాగా నేర్చుకోవాలనుకున్నాను.
ఇంకా మళ్ళీ మన ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా మంచిది.
అవునవును, జొన్నలో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మనకి తెలియదు.
ఇవి ఇంకా గట్టిగా చేసుకుంటారు.
రెడీ జొన్న రొట్టెలు ఎన్ని అయ్యాయి? 1 2 బాగానే అయ్యాలే. ఈరోజు డిన్నర్ లంచ్ అయిపోద్ది. సో తిని చేసిన జొన్న రొట్టెలు చూసారు కదా ఎంత బాగా చేసిందో, సూపర్. Thanks చెప్తారు అందరూని, కమెంట్స్ చేస్తారు, ఎందుకంటే ఇంత మంచి జొన్న రొట్టెలు నేర్పించావు, అలాగే మాకు రాగి రొట్టెలు అన్నీ నేర్పించాలి, మంచి మంచివి.
సరే.
Thank you చెప్పినందుకు, వచ్చి చేసావు, thank you so much.
సరే.
So ఈరోజు వీడియో అంతేనండి, జొన్న రొట్టెలు, మంగా చేసిన జొన్న రొట్టెలు. ఓకే, సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. సో మీరు ఏం చేయాలి, ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఇంకా సబ్స్క్రైబ్ చేయాలి మంచి మంచి వీడియోస్ కోసం. Bye bye.